చంద్రబాబు మెప్పు కోసం పనిచేసే పోలీసుల్ని బట్టలూడదీస్తానన్న జగన్ వ్యాఖ్యల్లో తప్పేముందంటున్నారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్. పోలీసులపై చంద్రబాబు వ్యాఖ్యలు కనిపించవా అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. జగన్ పై SI సుధాకర్ వ్యాఖ్యలు సరికాదంటున్నారు తోపుదుర్తి. చంద్రబాబు మెప్పు కోసం రామగిరి ఎస్ఐ అలా మాట్లాడారని మండిపడుతున్నారు మాజీ ఎమ్మెల్యే.
టీడీపీ టికెట్ ఇతనికి అనేసి టీడీపీ వాట్సాప్ గ్రూపుల్లో ఇతను పెట్టించుకుంది వాస్తవం కదా? ఇతనికి సంబంధించినటువంటి అనేక ఫేస్బుక్ గ్రూపుల్లో ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కలిసిండేటువంటి ఫోటోలు, ఇతను పనిచేస్తాడా చట్టానికి లోబడి, నిష్పక్షపాతంగా ఇతనికి పనిచేస్తాడా? ఇవన్నీ ఎస్పీ గారికి నెల కిందే పంపించాం. ఎవరైతే దుర్మార్గంగా ఈ హత్యలకు దాడులకు కారకులు అవుతున్నారో ఆ పోలీసుల యొక్క యూనిఫాము ఉండదు అని చెప్పడం ఆయన చెప్పింది నిన్న సందేశం. అటువంటి పోలీసులకు నిజంగానే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కేసుల పునర్విచారణ జరుగుతుంది. వారిపైన ఇవాల్టి నుంచే ఛార్జిషీట్ వేయడం మొదలవుతుంది. ఆత్మవిమర్శ చేసుకోకుండా మా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిస్తారా మీరు ఒక ఎస్ఐతో? మీరు గతంలో పోలీసులు మాట్లాడినప్పుడు మీరు తిట్టింది సబబు. మరి ఈరోజు ఒక హత్యకు కారకుడైనటువంటి సుధాకర్ని మా జగనన్న హెచ్చరించింది సబబు కాదా? ఈ జిల్లాలో హత్యా రాజకీయాలకు మళ్ళీ బీజం వేయడాన్ని మీరు సమర్థిస్తున్నామంటే సుధాకర్ వ్యాఖ్యల్ని సమర్థించండి, లేదా ఖండించి అతనిపైన చర్యలు తీసుకోమని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా.